Audio Jungle.
మొన్న జరిగినటువంటి కోళ్లదిన్నె సంఘటనలో తెలుగుదేశం పార్టీ సానుభూతుల్ని కొట్టి మళ్ళీ ఈడకొచ్చి ఇద్దరు సత్యహరిశ్చంద్రులు మాట్లాడుతూ ఉన్నారు. కావల్లో ఒక ఆయనేమో దుగ్గిరాల కరుణాకర్ చంపానని ఒక ఆయన, సర్వేపల్లిలో ఏమో నారాయణ చంపినారని ఒక ఆయన. వీళ్ళిద్దరూ కూడా కనీసం ఒక ప్రోగ్రాం చేస్తుంటే కూడా వాళ్ళు చనిపోయిన తర్వాత కావలికి లోకేష్ బాబుని రానీలేదు, మరి టీడీపీ నాయకులు రానీలా, ఎక్కడ వాళ్ళు అక్కడ పోలీసు కట్టడి చేశారు. నిన్నటి రోజున మిమ్మల్ని మేము ఎక్కడ అడ్డుకోలేదు, పోలీసులు ఎక్కడ అడ్డుకోలేదు, మీ ప్రెస్ మీట్లు అడ్డుకోలేదు, మీరు వచ్చారు, మాట్లాడుకొని పోయారు. తెలుగుదేశం పార్టీ అంటే ఇది. కావలి ఎమ్మెల్యేగా గెలిచిన దగ్గుమాటి కృష్ణారెడ్డి గారు మొదటి రోజు నుంచే తన మార్కును అభివృద్ధి వైపు ప్రయాణం చేస్తా ఉన్నారు. తుమ్మలపెంట రోడ్డు అయితేనేమి, మాజీ ఎమ్మెల్యే గారి ఇంటి ముందు రోడ్డు అయితేనేమి, ఇవన్నీ కూడా వేసుకుంటూ అభివృద్ధి పనిలో పోతుండ్రే కానీ అరాచకాలు, దౌర్జన్యాలు, రౌడీయిజాల వైపు తెలుగుదేశం క్యాడర్ని మళ్ళీలా. మనం కావలికి సేవ చేసేదానికి వచ్చాం, సేవ చేస్తున్నాం, అంతేగాని ఈ పగలు ప్రతీకారాలు వద్దనే భావంతో అక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇక్కడ దగ్గుమాటి కృష్ణారెడ్డి గారు కానీ మమ్మల్ని నిలుపుదల చేస్తూ ఉన్నారు. ఇదే అరాచకం ఇదే కొనసాగితే తొందరలోనే తగిన గుణపాఠం చెప్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకో సందర్భంలో కానీ, కోళ్లదిన్నెలో కానీ, మరి కావలి నియోజకవర్గంలో కానీ ఇటువంటి పరిస్థితులు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద చేయబడినా కూడా మాజీ ఎమ్మెల్యేకి, మరి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి కృష్ణారెడ్డి దెబ్బ ఎట్టుంటుందో చూపిస్తారని చెప్పి తెలియజేస్తాము.